ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. డాక్టర్ నక్కా విజయరామరాజు గారు రాసిన BATTIPROLU KATHALU అనే పుస్తకం నుంచి సొంగమ్మ సాక్ష్యం అనే కథను ఇప్పుడు మనం విందాం. డోకుపర్తి దీనమ్మ ఇంటి ముందున్న బొడ్డురాయికి ఆధారంగా పెరిగిన వేప చెట్టు, దానికి అతుక్కొని ఆకాశమంత ఎత్తు ఎదిగిన నేరేడు చెట్టు నిద్రపోతున్నాయి. చలికి కొంతమంది దుప్పట్లు, బొంతలు, గొంగళ్ళు కప్పుకుంటే ఇంకొంతమంది బీడీలు చుట్టలు కాల్చుకుంటున్నారు. వేప చెట్టుకి కూతవేటు దూరంగా ఉన్న గడ్డం సుబ్బయ్య ఇంటి ముందు కొంతమంది పిల్లలు వరిగడ్డితో చలిమంటలు వేసుకుంటున్నారు. బొడ్డురాయి మీద పల్లె పెద్దలు పర్రె బసవయ్య, వెంకట సుబ్బయ్య, సలగాల దుర్గయ్య, తోకల లక్ష్మయ్య, పర్రె రాఘవులు, పప్పల కాసిం కూర్చున్నారు. మూగిసత్తమ్మ చింపిరి తలతో సంకలో బిడ్డతో అపరాధిలా బొడ్డురాయికి వారటుగా నిల్చుంది. చరాబంది అతని పెళ్ళాం వసంత ఇంకో పక్క నిలబడి మూగిసత్తమ్మ వైపు కోపంగా చూస్తున్నారు. జనమంతా గోలగోలగా ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఆడోళ్లు వరికోతల గురించి మాట్లాడుకుంటుంటే మగాళ్ళు కట్టేతలు, కుప్పనూర్పిళ్ల గురించి మాట్లాడుకుంటున్నారు. కొంతమంది మూగిసత్తమ్మ వంక చూస్తుంటే ఇంకొంతమంది చరాబంది వాడి పెళ్ళాం వసంత వైపు చూస్తున్నారు. చరాబంది ఇదేం పట్టనట్టు బావుటా బీడీని దమ్ము మీద దమ్ము కొడుతున్నాడు. ఎన్ అతని ఎడం చేతిలో బీడీ కట్ట నలిగిపోతుంది. కళ్ళు చింత నిప్పుల్లా ఉన్నాయి. అతను తాగొచ్చిన సారా కంపు గుంపు చివరిదాకా కొడుతుంది. జనమంతా వచ్చినట్టేగా అన్నాడు అందరి వైపు పరిశీలనగా చూసి పల్లె పెద్ద పర్రె బసవయ్య. ఏరా అందరికీ చెప్పినట్టేగా అన్నాడు సలాది గురకయ్య వైపు చూసి వెంకట సుబ్బయ్య. ఓ అందరికీ చెప్పొచ్చా బాబాయ్, లింగయ్య గారి చెరువు కట్ట మీదనున్న చేలో ఎంకయ్యతో సహా అని హుషారుగా చెప్పాడు సలాది గురకయ్య. అప్పటికే అక్కడ ఏం జరుగుతుందో జనానందరికీ తెలుసు. అయినా విషయం చెప్పాలిగా అన్నట్టు ఊరి పెద్ద పర్రె బసవయ్య లేచి నిలబడి మెల్లగా దగ్గి, ఈ మూగి సత్తమ్మ పంతగాని చెరాబంది ఇంట్లో నుంచి కోడి పెట్టను, గూడు మీదున్న పదహారు గుడ్లను కాజేసిందని చెరాబంది ఆడి పెళ్ళాం చెప్తున్నారు. ఈ మూగదేమో ఏమడిగినా చేతులు తలా తిప్పుతుంది గాని అది చెప్పేదేమీ అర్థమై చావడం లేదు. ఏం చేద్దాం అన్నట్టు అందరి వంక ఒకసారి చూసి కూర్చున్నాడు. అందరూ గుసగుసలాడసాగారు. ఈ మూగిసత్తికి ఎంత ఆశ అని కొందరంటుంటే, అబ్బే అది అట్టాటిది కాదే పాపం అని కొంతమంది అంటున్నారు. ఈ తాగుబోతు సచ్చినోడే కోడిపెట్టని గుడ్డులతో సహా ఎవరికో అమ్మేసి ఆ డబ్బులతో తాగి ఉంటాడు అని కొంతమంది రకరకాలుగా అనుకోసాగారు.
మూగిసత్తమ్మ మొగుడు కోటేసు బీడీ తాగుతూ దీనమ్మ ఇంటి గోడకి జారిల్గబడి కూర్చున్నాడు. ఈ మూగసత్తే నా కోడిపెట్టని గుడ్డుల్ని కాజేసిన దొంగముండ. అంజయ్య మామ దొడ్లో నుంచి పుల్లలేరుకొని ఇంటికొచ్చా. అది మా ఇంట్లో నుంచి ఆదరా బాదరాగా బయటకు వస్తుంటే కళ్ళారా చూశా. సత్య ప్రమాణంగా చెప్తున్నా, ఈ దొంగముండే నా నల్లకోడి పెట్టని గుడ్ల్ని కాజేసిన దొంగది, చెప్పవేమే అని మూగ సత్తమ్మ మీదికి దూకి జుట్టు లంకించుకుంది వసంత. ఆడోళ్లంతా కలగజేసుకుని ఆమెను ఆపారు. నువ్వేం చెబుతావురా అడిగాడు పర్రె బసవయ్య కోటేసుని. నేను పొద్దుననంగా బాడవ పొలానికి వెళ్ళి ఇప్పుడే ఇంటికొత్తే తడికేసుంది. మా మూగిసత్తి ఈడుందని బుడ్డమామ చెబితే వచ్చా, నాకేం తెలవదు మామా అన్నాడు చేతిలోని బీడీ ముక్క పడేసి కోటేసు. మూగసత్తమ్మ వసంత ఇంటికెళ్లడం, కోడిపెట్టని దొంగతనం చేయటం మీలో ఎవరన్నా చూశారా అని మళ్ళీ అడిగాడు పెళ్ళపెద్ద. ఎవ్వరూ మాట్లాడడం లేదు. ఒకరి మొహంలోకి ఒకరు చూసుకుంటున్నారు. నేను చూసా బాయ్యా అని అప్పుడే అక్కడికొచ్చిన మేకల సొంగమ్మ చెప్పింది. తల వంచుకొని నిలబడ్డ మూగి సత్తమ్మతో పాటు అందరి తలలు ఆమె వైపు తిరిగాయి. ఈ మూగిదానికి ఏమన్నా మాటలొత్తాయా చేత్తాయా? దాన్నట్టా గుటిచ్చి అడిగితే అదేం చెప్పుద్ది? దానికి నోరా వాయా అని అందరి వంక చూసింది. నేను మాపటేళ మేకల్ని తోలుకొని ఇంటికొత్తుంటే అది వసంత ఇంట్లో నుంచి దూ వసంత ఇంట్లోకి దూరడం నేను చూశా. ఎవరూ లేని ఇంట్లో దీనికేం పనబ్బా అని ఆగి మరీ చూశా. ఇంట్లో వసంత కొడుకు క్యార్ క్యారమని గుక్క పెట్టి ఏడుతున్నాడు. పక్క గుడ్డలన్నీ తడిపెట్టాడు. ఈ మూగదెళ్ళి ఆ బుడ్డోణ్ణి తీసుకొని పాలు తాపించటం చూశా. ఆ బుడ్డోడు ఏడుపాపి ఆవురావురుమని పాలు తాగడం, రొమ్ము మార్చి ఇంకో రొమ్ము కుడిపించటం, ఆడి కడుపు నిండిన తరువాత ఆడిని శుభ్రంగా కడిగి పక్కగుడ్డలు మార్చి పడుకోబెట్టి బయటికి రావడం చూశా. అది బయటికి వత్తూ నన్ను చూసింది. పాలన్నీ ఈడికే ఇత్తే నీ బుడ్డోడికేమిత్తావే పిచ్చిమొహమా అంటే, పాలు సాలకపోతే మాపుటేళ నీ మేకపాల కోసం వత్తాలే అని సైగ చేసి చెప్పి వెళ్ళింది అంటూ అక్కడ జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పింది సొంగమ్మ. జనమంతా వసంత మీద చరాబందీ మీద గయ్యమని ఎగబడ్డారు. ఆగండాగండి అంటూ అందర్నీ ఆపి, ఇప్పుడు చెప్పరా, ఆ కోడిపెట్టని కోడిగుడ్లని ఏ ఎదవ కమ్మి పుల్లుగా తాగొచ్చావో, మాట్లాడకపోయావో కర్ర ఇరుగుద్ది నాయాల అన్నాడు కోపంగా పర్రె బసవయ్య.
మేస్త్రి సూరి చేతిలో బాణాకర్రని తీసుకొని చెరాబంది వైపు చూస్తూ, తప్పైపోయింది పెద్దయ్య, నేనే ఆ పెట్టని గుడ్లని ఆకురాతి సాంబే కమ్మి సారా తాగా. మా ఆవిడికి తెలిస్తే కూడు పెట్టదని ఈ మూగ సత్తమ్మ మీదేసా దొంగతనం అంటూ పల్లె పెద్ద కాళ్ల మీద పడ్డాడు చెరాబంది. నా కాళ్ల మీద పడ్డం దేనికిరా తాగుబోతు ఎదవా, ఆ పిచ్చి తల్లి కాళ్ల మీద పడు బుద్ధొచ్చుద్ది అని వాణ్ణి చెడామడా తిట్టి, మళ్ళీ ఇట్టాంటి దొంగ పని చేసి వేరోళ్ల మీద ఏత్తే వంద రూపాయల జుర్మానా వేసి ఊరు నుంచి తరిమేస్తా అయ్యాదవ సన్నాసి పో అంటూ బండబూతులు తిట్టాడు పల్లె పెద్ద. జనమంతా లేచి ఎవరిళ్లకు వాళ్లు వెళ్తూ సమయానికి మేకల సొంగమ్మగాని రాకపోయి ఉంటే పాపం ఆ మూగి సత్తమ్మ పరువు పోయేది కదే అని కొంతమంది, సొంగమ్మ ఇంకొంచెం సేపు ఆలస్యమైతే ఆ తాగుబోతు ఎదవ సత్తెమ్మతో జుర్మానా కట్టించేవాడే అని ఇంకొంతమంది, సొమ్ము ఒకచోట అనుమానం ఒకచోట అంటారు, అందుకేనేమో పాపం సొంగమ్మ రాకపోతే సత్తెమ్మ పరువు పోయేదే అని ఆడోళ్లంతా మాట్లాడుకుంటూ ఇళ్లకు చేరారు. సొంగమ్మది గుంటూరు దగ్గరున్న జొన్నలగడ్డ. చంద్రయ్యను పెళ్లి చేసుకుని ఊరొస్తూ ఒక మేకపిల్లను సంకన పెట్టుకుని వచ్చింది. ఆ పిల్ల సంవత్సరానికి రెండు మరకలను పెట్టింది. ఇంకో సంవత్సరానికి నాలుగు. అట్టా మేకలు పెరిగి జొన్నలగడ్డ సొంగమ్మ కాస్త మేకల సొంగమ్మ అయిపోయింది. పెళ్ళయి పదేళ్లైనా సొంగమ్మ కడుపు పండలేదు. ఆ విషయం ఆమె అంతగా పట్టించుకోలేదు. మేక పిల్లల్నే తన సొంత పిల్లల్లాగా చూసుకునేది. మేకల మందకు కావలికి రేపల్లె దగ్గరున్న ఇసుకపల్లి నుంచి చుట్టాల పిల్లలు ప్రసాదు, దానయ్యలను తెచ్చుకుంది. మేకల వెంట తిరగటం, ఆకులు కోసుకురావడం దానయ్య పని. చంద్రయ్య ప్రతి సంవత్సరం గోవాడ తిరణాళ్లకి ప్రభ కట్టడంలో ముందుండేవాడు. ఊర్లో నుంచి వీరాచారిని తీసుకొచ్చి వెదురు బొంగులతో ప్రభ కట్టించేవాడు. బుర్రకథలు చెబుతూ కుర్రోళ్లను వెంటేసుకుని తిరిగేవాడు. ఆయనకి పాములంటే లెక్కే లేదు. ఆయన పాముల నర్సయ్యకు తమ్ముడులాంటివాడు. ఎవరింట్లోనన్నా పాము దూరిందంటే చాలు చంద్రయ్య రావాల్సిందే. ఎంత పెద్ద పామునైనా దెబ్బకు పడగొట్టేవాడు. తాచుపాములైతే లెక్కే లేదు, వాటితో ఆడుకునేవాడు. ఇక జర్రిపోతులైతే చంద్రయ్యను చూస్తే పరుగో పరుగు. పాములు పట్టి తోలు తీసి అమ్ముకునే యానాదులు కూడా ఎక్కడన్నా పెద్ద పాములుంటే చంద్రయ్యను పిలుచుకుపోయేవారు. ఊర్లో ఎవరింట్లోనన్నా పాము దూరితే చంద్రయ్య వెళ్లాల్సిందే, దాన్ని పట్టాల్సిందే. ప్రసాద్ ఎప్పుడూ చంద్రయ్య వెంటే ఉండేవాడు. సొంగమ్మకి పాములంటే అమిత భక్తి. ఆమె పుట్టింటి దేవుడు సుబ్బారాయుడు. చంద్రయ్య పాముల్ని చంపడం ఆమెకి ఇష్టం ఉండేది కాదు. ఆ మాట చంద్రయ్యతో చాలాసార్లు చెప్పి చూసింది. పాముల్ని చంపొద్దని, పాపమని బతిమిలాడింది. అందుకే మనకు పిల్లలు పుట్టడం లేదేమోనని నచ్చ చెప్పింది. అయినా పాముల్ని చంపడం చంద్రయ్య మానలేదు.
పాముల్ని చంపడం నాకిష్టమైన ఆట, నా ఆటకు అడ్డం రాకు అని కారాకండిగా చెప్పేవాడు చంద్రయ్య. ఆ తరువాత ఆయనతో పాముల విషయం మాట్లాడేది కాదు. సొంగమ్మ ఉండే ఇల్లు తాటాకులతో కప్పిన పూరిల్లు. గోడలు పుట్టమట్టివి. వర్షాకాలంలో సగం గోడ తడిసేది. అక్కడ చెదలు పట్టి పుట్టలా పెరిగేది. పుబ్బకార్తెకి వర్షాలు పడ్డప్పుడు అక్కడ పుట్టగొక్కులు మొలిచేవి. సొంగమ్మ ఆరు నెలలు మామూలుగా ఉంటే ఆరు నెలలు మాట పడిపోయేది. అప్పుడు అందరూ ఆమెని మూకు సొంగమ్మ అని పిలిచేవారు. పుబ్బకార్తెకి బాగా మబ్బులు పట్టి ఉరుములు ఉరిమి వానలు పడి ఆమె ఇంటి గోడ మీద పుట్టగొడుగులు మొలిసేవి. వాటిని తింటే సొంగమ్మకు నాలిక సాఫీ అయ్యి మాటలు వచ్చేవి. సొంగమ్మ ఇంటి గోడ పక్కన పెరిగిన పుట్టలో నాగుపాము ఉండేదని, ఆమె దానికి పూజలు చేసేదని చెప్పుకునేవారు ఊరి జనం. ఆ నాగుపాముని ఎవ్వరూ చూసింది లేదు. ఎండాకాలంలో తాటాకులు కొట్టి వర్షాకాలం చేపలు పట్టి బతికే పల్లె గంగయ్యది రేపల్లె. కర్రి పెద్దులు పెద్దమ్మాయి రాజమ్మను చేసుకుని ఊరొచ్చాడు. గంగయ్యకి ఇద్దరు ఆడపిల్లలు. పెద్దమ్మాయిని రేపల్లెలో టాక్సీ తోలే రంగడికిచ్చి చేశాడు. గంగయ్య రెండో అమ్మాయి సుబ్బులు ఎర్రగా బుర్రగా చలాకీగా ఉండేది. పల్లె కుర్రాళ్ల కళ్ళన్నీ ఆ పిల్ల మీదే. వరినాట్ల కోసం శివంగలపాలెం వెళ్లిన సుబ్బులు మీద కన్నేశాడు కత్తుల రామయ్య పెద్ద కొడుకు గోపి. చలాకీగా అందంగా జల్సాగా ఉండే గోపి అంటే ఇష్టపడింది సుబ్బులు. అల్లరి చిల్లరగా తిరిగే గోపి రౌడీతనం చేస్తాడని చుట్టుపక్కల ఊళ్ళ జనాలందరికీ తెలిసినా సుబ్బులు మాత్రం ఆ విషయం అంతగా పట్టించుకోలేదు. వాళ్ళిద్దరూ లంకబీడు పిచ్చుకల గుంటలో గుదికట్ట మీద ఎక్కడ పడితే అక్కడ ఏకాంతంగా కనపడసాగారు. ఈ సంగతి తెలిసిన పల్లె కుర్రకారుకి తల తీసేసినట్టయింది. ఎలాగన్నా ఇద్దరిని పట్టుకోవాలని కాపేసి ఆ వేసంగిలో వారిద్దరినీ యానాదుల దిబ్బ మీద పట్టుకొని బొడ్డురాయి దగ్గర వేప చెట్టుకి కట్టేశారు. ఆ రాత్రంతా కుర్రాళ్ళు కాపలా కాశారు. ఆ మరుసటి రోజు పగలంతా ఆ ఇద్దరిని అలాగే కట్టేసి ఉంచి ఆ రాత్రికి పంచాయతీ పెట్టించారు. వెన్నెల పిండారబోసినట్టుంది. వెన్నెల్లో దోనె యానాది ఇంటి ముందు పిల్లలు దొంగ పోలీస్ ఆటలు ఆడుకుంటున్నారు. కొంతమంది చెరపట్టీలాట ఆడుకుంటున్నారు. పల్లె కుర్రాళ్లంతా గోపి కీలుకు కీలు కాలుకు కాలు విరిచెయ్యాలని కుతకుతలాడిపోతున్నారు. ఒక్కొక్కడి చేతిలో వసికర్రలు, సవికర్రలు, సరివికర్రలు ఉన్నాయి. పంచాయతీకొచ్చిన జనమంతా గోలగోలగా మాట్లాడుకుంటున్నారు. సుబ్బులు నాన్న గంగయ్య, అమ్మ రాజమ్మ సుబ్బులు దగ్గరగా కూర్చున్నారు. ఆమె తాత పుల్లయ్య కూసింత దూరంగా గుడ్డు భిక్షాలింటి గోడ కానుకొని కూర్చున్నాడు.
లేచి నిలబడ్డాడు పల్లె పెద్ద పర్రె బసవయ్య. జనంలో అలజడి తగ్గింది. ఆయన పొడి దగ్గు దగ్గేసరికి ఆ మాత్రం గోల కూడా ఆగిపోయింది. ఆకు రాలి పడితే చప్పుడయ్యేట్టుగా ఉంది వాతావరణం. ఈ అబ్బాయి కనగాల కత్తుల రామయ్య పెద్ద కొడుకు గోపి. ఈ అమ్మాయి రేపల్లె గంగయ్య రెండో అమ్మాయి సుబ్బులు. వీరిద్దరూ తప్పు చేశారని కట్టేశారు. సుబ్బులు దగ్గరికి ఈ పిల్లగాడు రావడం ఎవరైనా చూశారా అని అందరి వంక చూశాడు పల్లె పెద్ద. మేమంతా చూశాం, యానాదుల దిబ్బ మీద వీళ్ళిద్దరూ ఉంటే పట్టుకొచ్చాం అని మూకమ్మడిగా చెప్పారు కసిగా ఉన్న పల్లె కుర్రాళ్లంతా. జనమంతా గోలగోలగా మాట్లాడసాగారు. కొంచెం సేపటికి నిశ్శబ్దం ఆవరించింది. మీరంతా వేరేవాడి వేరే ఊరి కుర్రాడి మీద కసి కొద్దీ ఈ పిల్ల మీద కోపం వచ్చి అతన్ని ఈ అమ్మిని కావాలనే పట్టుకొని లేనిపోని అపవాదులేశారని నేనంటా, కాదంటారా అని అడిగాడు పల్లెపెద్ద. కుర్రాళ్ళు ఏమీ మాట్లాడలేదు. కోపంగా సుబ్బుల వంక గోపి వంక చూస్తున్నారు. జనంలో నుంచి ఎవ్వరూ మాట్లాడడం లేదు. ఆడోళ్లంతా గుసగుసలాడుకుంటున్నారు. మీరు కాకుండా ఇంకెవరన్నా చూస్తే చెప్పండి, పిలిచి సాచికం చెప్పిస్తా అన్నాడు పల్లెపెద్ద. వీళ్ళిద్దరినీ పట్టుకునేటప్పుడు మేకల సొంగమ్మ యానాదుల దిబ్బ కిందున్న పల్లపు పొలాల్లో మేకలు మేపుతుంది. వీళ్ళని తీసుకురావడం ఆ అమ్మ చూసింది చెప్పాడు కుర్రాళ్ళు నాయకుడు బాబులు. ఆడవాళ్లు మధ్యలో డోకుపర్తి దీనమ్మ ఇంటి గోడ వారగా కూర్చున్న సొంగమ్మను పిలిచాడు సలగాల దుర్గయ్య. బొడ్డురాయి దగ్గరికి లేసొచ్చింది సొంగమ్మ. సుబ్బులు వంక చూసింది. ఆ ముందు రాత్రి ఆ రోజు పగలంతా చెట్టుకు కట్టేసిన ఆ పిల్ల చేతులు కమిలిపోయి ఉన్నాయి. అవమాన భారంతో తలదించుకుంది. తిండి నిద్ర లేక ముఖం పీక్కుపోయింది. సుబ్బులు ముఖం చూసిన సొంగమ్మ గుండె తరుక్కుపోయింది. గోపి పరిస్థితి కూడా అలాగే ఉంది. ముఖం వేలాడేసుకుని, కళ్ళు గుంటలు పడి, జుట్టు రేగిపోయి నాలుగైదు లంకణాలు చేసిన మనిషిలాగా ఉన్నాడు. బొడ్డురాయి దగ్గర నిలబడ్డ సొంగమ్మ రాయి మీద కూర్చున్న పల్లె పెద్దల్ని, పంచాయతీకి వచ్చిన జనాన్ని చూసింది. కొందరి చూపులు వీళ్ళిద్దరికీ ఏదో శిక్ష వెయ్యాలన్నట్లుగా ఉన్నాయి. పాపం ఆడపిల్ల వదిలేయొచ్చుగా అన్నట్టున్నారు ఇంకొంతమంది. నిన్న మాపటేళ యానాదుల దిబ్బ దగ్గర వీళ్ళిద్దరూ తప్పు చేశారని మన ఊరు కుర్రాళ్ళు పట్టుకొచ్చారు. నువ్వు చూసిందేదో భయపడకుండా అందరికీ చెప్పమ్మా, ఆ పిల్ల బతుకు నీ సాచికం మీద ఆధారపడి ఉంది అన్నాడు తోకల లక్ష్మయ్య సొంగమ్మ వైపు చూసి.
సొంగమ్మకి ఏం మాట్లాడాలో పాలుపోవడం లేదు. మాట్లాడదామంటే గొంతు పెగలడం లేదు. అటూ ఇటూ పెద్దల వైపు జనం వైపు చూసింది. ఇక లాభం లేదని సైగలు చేయడం మొదలుపెట్టింది. జనానికి ఇవేమీ అర్థం కావడం లేదు. నువ్వు చెప్పేది అర్థం కావడం లేదు, కొంచెం పెద్దగా చెప్పు అన్నాడు జనానికి దూరంగా కూర్చున్న దోన యానాది. జనంలో నుంచి అది గమనించిన చంద్రయ్య బొడ్డురాయి దగ్గరికి వచ్చి, దీనికి మాట పడిపోయినట్టుంది, మళ్లీ పుబ్బకార్తకి వానలు పడ్డప్పుడు పుట్టగొడుగులు తింటే గాని నాలిక సాపయ్యి మాటలు రావు అన్నాడు. సొంగమ్మకు సంవత్సరంలో ఆరు నెలల పాటు మాట పడిపోవడం, తర్వాత పుబ్బకార్తెలో కురిసే వానల్లో పుట్టగొడుగులు తిన్న తరువాత మాటలు రావడం తెలిసిన జనం మౌనంగా ఉన్నారు. దీనికి ఈ టయానికే మాట పడిపోవాలా అని కుర్రాళ్లంతా గుర్రుగా చూస్తూ అనుకుంటున్నారు. అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. సొంగమ్మ గొంతు సంగతి ఊరంతా ఎప్పటినుంచో తెలుసు కాబట్టి పల్లె పెద్దలు ఏమీ చెప్పలేకపోతున్నారు. పల్లె పెద్ద లేచి, ఇంకెవరన్నా చూసిన వారు ఉన్నారా అడిగాడు జనాన్ని చూస్తూ. ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు జనాలు. పది నిమిషాల దాకా ఎవ్వరూ ముందుకు రాలేదు. అయితే వీళ్ళిద్దరినీ వదిలేయండి, సాత్వికం లేకపోతే తప్పు చేసినట్టు కాదు. ఆరు నెలల తర్వాత పుబ్బకార్తకి మళ్లీ పంచాయతీ పెడదాం చెప్పాడు పల్లెపెద్ద. గోపీని కనగాల దాకా తీసుకెళ్లి వదిలేసి రండి అని ఇద్దరు పెద్ద మనుషులను తోడిచ్చి పంపాడు పల్లెపెద్ద బసవయ్య. అందరూ ఇళ్లకెళ్ళిపోయారు. ఇంటికి చేరిన చంద్రయ్య మేకలకు ఆకులు వేసి ఇంట్లోకెళ్తుంటే గోడ పక్కనున్న కలుగులో నుంచి గోధుమ రంగు కోడెత్రాచు సరసరా బయటికి రావడం చూసి దడికున్న సండ్రికర్ర లాగి పైకెత్తాడు ఆ పామును చంపడానికి. అది నాగదేవత, దాన్ని చంపొద్దు అంది వెనక నుంచి సొంగమ్మ ఎత్తిన కర్ర పట్టుకొని. నీకు మాట పడిపోలేదా? ఆశ్చర్యంగా సొంగమ్మ వంక చూస్తూ అడిగాడు చంద్రయ్య. ఆమె మారు మాట్లాడలేదు. ఈ సమయంలో పాము జారిపోయింది. నెల తిరక్కుండానే ఇంటూరులో తాపీ పనిచేసే కుర్రాడికి సుబ్బుల్నిచ్చి పెళ్లి చేసి రేపల్లె మకాం మార్చాడు గంగయ్య. ఊరి గొడవల్లో ఎగస్పార్టీ మనిషి తల నరికేసి జైలుకెళ్లాడు గోపి. ఆ సంవత్సరం పుబ్బకార్తె వచ్చింది. ఉరుములు ఉరిమాయి, వానలు పడ్డాయి, పుట్టగొడుగులు మొలిచినాయి. వాటిని వండుకొని తిన్నా సొంగమ్మకి మళ్లీ మాట రాలేదు. పాములను చంపడం మానేశాడు చంద్రయ్య.